బాగి కొడైకెనాల్ అందాలు చూస్తూ అలా ఎంతగానో ఆనందపడిపోతూ అమర్ని తలుచుకుని మురిసిపోతూ కారులో వెళ్తూ ఉంటుంది. ఇక అలా బాగి కారులో వెళ్తూ ఉండగా బాబ్జీ తనని లారీలో ఫాలో అవుతూ తనకి యాక్సిడెంట్ చేయడానికి సిద్ధపడుతూ ఉంటాడు. ఆ ఆరు మేడంని ఎలాగైతే పైకి పంపించేశానో ఇప్పుడు మీరు కూడా అలాగే నా చేతుల్లో చావబోతున్నారు, మిమ్మల్ని కూడా అలాగే పైకి పంపించేయబోతున్నాను అని చెప్పి బాబ్జీ అనుకుంటూ లారీ వేగాన్ని ఇంకా స్పీడ్గా పెంచుతూ ఉంటాడు. ఇక ఒక పోలీస్ ఆఫీసర్ బాబ్జీని ఫాలో అవుతూ అమర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఓకే నేను కూడా నా టీంని తీసుకుని స్పాట్కి వస్తున్నాను, నేను చెప్పినప్పుడు అందరూ కలిసి బాబ్జీని అటాక్ చేయండి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అలా పోలీస్ ఆఫీసర్ బాగీని ఫాలో అవుతుంది బాబ్జీ అని కన్ఫర్మ్ చేసిన తర్వాత అమర్ తన టీంని తీసుకొని బాబ్జీని పట్టుకోవడానికి వస్తూ ఉంటాడు. మరోపక్క మనోహరి, ఇదేంటి ఈ బాబ్జీ గాడు ఇంకా కన్ఫర్మేషన్ కోసమని బాగీని చంపినట్టుగా ఫోన్ చేయలేదు, ఇంతకీ వాడు బాగీని చంపేశాడా లేదా అని చెప్పి ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క గుప్తా ద్వారా బాగీకేదో ప్రమాదం జరగబోతుందని తెలుసుకొని ఆరు ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అమర్ తన టీంతో కలిసి బాబ్జీని అటాక్ చేస్తూ ఉంటారు. ఇక అలా బాబ్జీ వెళ్తున్న లారీ టైర్స్ని షూట్ చేస్తూ ఉంటారు. దాంతో ఆ లారీ అదుపు తప్పి ఎదురుగా బాగీ వెళ్తున్న కార్ని ఢీకొనడంతో బాగీ కార్ లోయలో పడబోతూ ఉంటుంది. డోర్ ఓపెన్ అవ్వడంతో బాగీ ఆ కార్లో నుండి బయటపడడంతో తన తలకి బలమైన గాయం అవుతుంది. మరోపక్క బాబ్జీ లారీ కూడా అలా పల్టీలు కొట్టి లోయలో పడిపోతూ ఉంటే బాబ్జీ కూడా ఇక ఆ లోయలో పడిపోయి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఇక అలా పోలీసులు బాబ్జీని బాగీని ఇద్దరిని కూడా కాపాడుతారు. బాబ్జీ పూర్తిగా స్పృహ కోల్పోయి కోమాలోకి వెళ్ళాడని డాక్టర్లు చెబుతూ ఉంటారు. మరో పక్క అమర్ బాగీ తలకి గాయం అవ్వడంతో ఇక అలా రక్తపు మడుగులో ఉన్న బాగీని చూసి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. నన్ను క్షమించు బాగీ, నా వల్ల ఈరోజు నీకు ఈ ప్రమాదం జరిగింది. ఆరుని చంపిన వాళ్ళను పట్టుకోవాలని ప్రయత్నించి నిన్ను రిస్కులో పెట్టాను, నన్ను క్షమించు బాగి అని చెప్పి అమర్ బాగి చేతులు పట్టుకుని క్షమాపణ చెబుతూ ఉంటాడు. తర్వాత బాగిని కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇక హాస్పిటల్ అడ్మిట్ చేయడంతో బాగీకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక అలా కొద్దిసేపటికి డాక్టర్ బయటకు వచ్చి she all right, కొద్ది రోజులు తనకి చాలా రెస్ట్ అవసరం, వన్ మంత్ పాటు ట్యాబ్లెట్స్ వాడుతూ ఉండండి అని చెప్పి డాక్టర్ అనడంతో అలాగే డాక్టర్ నేను దగ్గరుండి తనని చూసుకుంటానని చెప్పి Amar thank you so much అని చెప్పి డాక్టర్కి thanks చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత అమర్ బాగీ దగ్గరికి వచ్చి, బాగీ ఇదంతా నా వల్లే జరిగింది, నన్ను క్షమించని చెప్పి బాగీకి సారీ చెబుతూ ఉంటే బాగీ మాత్రం అమర్ చేతులను వదిలేస్తుంది. ఇక దాంతో రాథోడ్ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. బాగీ అలా బెడ్ మీద నుండి లేచి నిలబడి అమర్తో ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటే బాగీ ఒక్క నిమిషం నేను చెప్పేది విను అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఇంకా ఏం వినాలండి, నేనొక పిచ్చిదాన్ని, ఏదో ఒక రోజు మీ నుండి కొంచెం ప్రేమనైనా పొందగలుగుతానేమోనని ఇన్ని రోజులు ఎదురు చూస్తాను. కానీ మళ్ళీ మళ్ళీ నా నమ్మకాన్ని ఆసరాగా చేసుకొని మీరు నన్ను బాధ పెడుతూనే ఉన్నారు. ఈరోజు నాకు ప్రమాదం జరిగినందుకు బాధగా లేదు, కానీ కేవలం ఆరు అక్కని చంపిన వాళ్ళను పట్టుకోవడానికి నిన్ను నేను అవుటింగ్కి తీసుకువెళ్తున్నానని ఒక్క మాట ముందుగానే నాతో చెప్పుంటే నా ప్రాణాలు ఇవ్వడానికైనా నేను సిద్ధపడి మీతో పాటు సంతోషంగా బయటకు వచ్చేదాన్ని. కానీ మీరు నన్ను నమ్మించి మోసం చేశారు. గతంలో కూడా ఒకసారి మీరు ఇలాగే బయటకు తీసుకొని వెళ్తూ ఉంటే అప్పుడు కూడా నా మీద ప్రేమతో బయటకు తీసుకువెళ్తున్నారేమో అనుకున్నాను. కానీ అప్పుడేమో ఆ తీవ్రవాదిని పట్టుకోవడానికి నన్ను బయటకు తీసుకువెళ్లారు. అప్పుడు కూడా ఇలాగే నా ప్రాణాలను రిస్క్లో పెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఆరు అక్కను చంపిన హంతకులను పట్టుకోవడానికి నా ప్రాణాలను రిస్క్లో పెట్టారు. మళ్ళీ మళ్ళీ నేను మీ చేతుల్లో మోసపోతూనే ఉన్నాను. ఇంకొకసారి మళ్ళీ మిమ్మల్ని నమ్మి మోసపోతే నేను తట్టుకోలేనండి, దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి బాగి అక్కడి నుండి కోపంగా ఇంటికి తిరిగి వస్తుంది. బాగి తలకి గాయం అవ్వడంతో చెల్లి చెల్లి ఏం జరిగింది, ఏంటి తలక గాయం అని చెప్పి, నీకేం కాలేదు కదా అని చెప్పి ఆరు ఎంతగానో ఎమోషనల్ అవుతూ బాగిని హత్తుకుని ఏడుస్తూ ఉంటే బాగి కూడా ఆరుని హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది బాగి, ఎందుకు అంతలా బాధపడుతున్నావని చెప్పి ఆరు అడుగుతూ ఉంటే, అక్క ఆయనకు నా మీద ఎటువంటి ప్రేమ లేదని ఈరోజే నాకు అర్థమైందక్క. ఆయనకు ఆరు అక్క అంటే ప్రాణం, పిల్లలంటే ప్రాణం, ఈ కుటుంబం అన్నా కూడా ప్రాణమే. కానీ ఆ కుటుంబంలో నేను లేనని ఈరోజే నాకు అర్థమైందక్క అని చెప్పి బాగి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆయన నా మీద ప్రేమతో బయటకు తీసుకువెళ్తున్నారేమో అనుకున్నాను, కానీ ఆరు అక్కను చంపిన వాళ్ళను పట్టుకోవడానికి నన్ను బయటకు రమ్మని చెప్పారని ఈరోజే నాకు అర్థమైంది. ఇక ఎప్పటికీ ఆయన ప్రేమను నేను పొందలేనని తెలుస్తుంది. నేను బతికున్నంతకాలం ఇలా ఆయన ప్రేమ కోసం ఎదురు చూడటం, పరితపించడమే తప్ప ఆయన మనసు మాత్రం ఎన్నటికీ కరగదు. అందుకే ఈ రోజు నుండి నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
ఇకపై నేను కేవలం పిల్లలకు తల్లిగా మాత్రమే ఈ ఇంట్లో ఉంటాను, కానీ ఆయన భార్యగా మాత్రం కాదు అని చెప్పి బాగి అలా కావాలని అమర్ని దూరం పెడుతూ ఉంటుంది. వద్దు చెల్లి, దయచేసి తొందరపడకు అని చెప్పి ఆరు ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటే, లేదక్క నేను నిర్ణయం తీసుకున్నాను, ఆయన మనసు మార్చాలని నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఇక ఆయన మనసు మారదని అర్థమైంది, అందుకే ఆయనకు నచ్చినట్టుగా ఆయనని ఉండనివ్వు అని చెప్పి అలా బాగి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా వింటున్న మనోహరి మొత్తానికి ఈ బాగి చావకపోతే చావకపోయింది, కానీ అమర్కి బాగీకి మధ్య దూరం అయితే మొదలైంది కదా అని చెప్పి ఆ బాబ్జీగాడు కోమాల నుండి బయటకు రాకుండా ఉంటే బాగుండు, నా గురించి బయటపడకుండా ఉంటే బాగుండు అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. మరో పక్క అమర్కి పోలీసులు ఫోన్ చేస్తారు. ఆ బాబ్జీ కోమాలోకి వెళ్ళాడు, కానీ అతని ఫోన్ మాకు దొరికింది. లోయలో పడిపోవడం వల్ల ఫోన్ కాస్త డ్యామేజ్ అయింది, అందుకే అది రిపేర్కి ఇచ్చాం సార్. ఆ ఫోన్ రిపేర్ నుండి వచ్చిన తర్వాత అతను ఎవరెవరిని కాంటాక్ట్ అయ్యాడో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి తెలుస్తాయని చెప్పి పోలీసులు అమర్కి చెబుతూ ఉంటారు. ఇక బాగి తనతో మాట్లాడడం మానేయడంతో అమర్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక తర్వాత అందరూ కూడా కొడైకెనాల్ నుండి హైదరాబాద్కి తిరిగి వచ్చేస్తారు. హైదరాబాద్కి వచ్చేసిన తర్వాత బాగి అమర్ ఇద్దరు కూడా ఎడమొహం పెడమొహంగా ఉండడంతో నిర్మలమ్మ సదాశివం గారికి అనుమానం వస్తూ ఉంటుంది. ఇక అనామికను పిలిచి, అమ్మ అనామిక, అసలు కొడైకెనాల్లో ఏం జరిగింది, ఎందుకు బాగి అమర్ ఇద్దరు అలా ఉన్నారని చెప్పి అడుగుతూ ఉంటే, సార్ మమ్మల్ని కొడైకెనాల్కి తీసుకువెళ్ళింది ట్రిప్కి కాదంకుల్, ఆరు మేడంని చంపిన వాళ్ళను పట్టుకోవడానికి అని చెప్పి జరిగిన మొత్తం కూడా అనామిక సదాశివంకి చెప్పడంతో ఇక సదాశివం నిర్మలమ్మ ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. తర్వాత సదాశివం అమర్ దగ్గరికి వెళ్ళి, ఒరే అమర్, నీకు ఆరు అంటే ప్రేమ ఉండొచ్చు, కానీ ఆరు చనిపోయిందిరా. ఇప్పుడు బాగి నువ్వే ప్రపంచం అనుకొని పిల్లల్ని, ఈ ఇంటిని, నిన్ను ఎంతో బాగా చూసుకుంటూ మనమే ప్రాణంగా బతుకుతుంది. అటువంటి బాగీని ఇలా మోసం చేయడం కరెక్ట్ కాదు నాన్న. బాగీ మాత్రమే కాదు, ఆ స్థానంలో ఏ అమ్మాయి ఉన్నా సరే ఇలాగే ఫీల్ అయ్యి ఉండేది అని చెప్పి సదాశివం గారు అమర్కి చెబుతూ ఉంటే, అవును నాన్న, నేను బాగీ విషయంలో ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. తనకు క్షమాపణ చెబుతున్నా సరే తను నన్ను పట్టించుకోవడం లేదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. బాగి వినకపోతే ఏంటిరా, మళ్ళీ మళ్ళీ తను నిన్ను క్షమించేంత వరకు బతిమలాడుతూనే ఉండు. పెళ్ళైన కొత్తలో మీ అమ్మ ఇలాగే నా మీద అలిగితే నేను కూడా తనని ఏదో ఒకటి చేసి బుజ్జగించి మళ్ళీ నాతో మాట్లాడేలాగా చేసేవాణ్ణి అని చెప్పి ఇప్పుడు నువ్వు కూడా అదే చేయంటూ సదాశివం గారు అమర్కి సలహా ఇస్తారు. ఇక రాథోడ్, మేడం మనసు చాలా బాధపడింది సార్, అందుకే తను మీతో మాట్లాడడం మానేశారు. బాగీ మేడం గురించి నాకు బాగా తెలుసు కదా, మొదటి నుండి కూడా ఇంట్లో వాళ్ళు ఎవరు ఏ తప్పు చేసినా తను క్షమిస్తూ వచ్చారు. కానీ ఈరోజు మేడం బాగా డిస్టర్బ్ అయ్యారు, అందుకే మేడం అలా ఉన్నారని చెప్పి రాథోడ్ అమర్కి చెబుతూ ఉంటాడు. ఇక అమర్ బాగీ దగ్గరికి వచ్చి బాగీ చేతులు పట్టుకుని, నన్ను క్షమించు బాగీ, ఇన్ని రోజులు నేను నిన్ను పిల్లలకు తల్లిగా ఈ ఇంటి కోడలుగా మాత్రమే చూశాను, కానీ భార్యగా ఏ రోజు కూడా చూడలేకపోయాను. కానీ ఈరోజు నువ్వు నాతో మాట్లాడడం మానేసిన తర్వాత నీ విలువేంటో ఇప్పుడిప్పుడే నాకు తెలుస్తుంది. నువ్వు మాట్లాడకపోతే మనసుకి భారంగా అనిపిస్తుంది. దయచేసి నాతో మాట్లాడకుండా ఉండకు బాగి. నీ మీద నాకు ఎంత ప్రేమ ఉందో ఇప్పుడిప్పుడే నాకు తెలుస్తుంది. ప్లీజ్ బాగి, దయచేసి నాతో మాట్లాడు. నువ్వు మాట్లాడకపోతే ఆరు చనిపోయినప్పుడు ఎలాగైతే నేను ఒంటరిగా మిగిలిపోయానో మళ్ళీ నాకు ఒంటరినయ్యానని ఫీలింగ్ కలుగుతుందని చెప్పి అమర్ కన్నీళ్లు పెట్టుకోవడంతో ఇక అమర్ కన్నీళ్ళని చూసి బాగి కరిగిపోయి, వద్దండి మీరు బాధపడద్దు, ఏదో మీరు నా మీద ప్రేమ చూపించట్లేదన్న కోపంతో అలా మాట్లాడాను, కానీ నిజంగా మీ మీద నాకు ప్రేమ లేక కాదు అని చెప్పి అలా బాగి అమర్ని హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.